అక్షయ తృతీయ అంటేనే అత్యంత పవిత్రమైన రోజు. ఈరోజు ఏ చిన్న మంచి పని చేసినా అది అక్షయంతో సమానం. ఈ 2024 సంవత్సరంలో అక్షయ తృతీయ మే 9వ తారీఖున లేదా 10వ తారీఖున? మరి బంగారం వెండి ఏ సమయంలో కొనాలి? పూజ ఏ సమయంలో చేయాలి? అక్షయ తృతీయ రోజున అందరూ కూడా బంగారము వెండి కొనలేకపోవచ్చు. బంగారము వెండితో సమానంగా ఉండేటటువంటి కొన్ని వస్తువులు అయితే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇవి కొన్నా చాలా మంచిది ఈ రోజున. ఆ వస్తువులు ఏమిటి అనే విషయాన్ని తెలియజేస్తూ అక్షయ తృతీయ యొక్క విశిష్టత గురించి, పూజ ఏ సమయంలో చేయాలని వివరాలతో మీకు ఈ రోజు వీడియో అయితే అందించబోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి అమ్మవారిని నిండు మనసుతో ఆర్తితో పూజించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి సంవత్సరాంతం కూడా దేనికి లోటు లేకుండా అమ్మవారు చూసుకుంటుందని ఒక నమ్మకంగా చెప్తారు. వైశాఖ శుద్ధ తదిని అక్షయ తృతీయగా జరుపుకుంటాము. ఈ రోజునే ఆ శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవి అమ్మవారికి వివాహం జరిగిన రోజు కూడా. అక్షయ తృతీయ అంటేనే అత్యంత పవిత్రమైన రోజు. సింహాచలంలో వరాహలక్ష్మి నరసింహస్వామి నిజరూప దర్శనం కూడా అక్షయ తృతీయ నాడు మాత్రమే లభిస్తుంది. ఏడాదంతా చందనపు పూతతో స్వామివారు కప్పబడి ఉంటారు కదా. బద్రీనాథ్ ఆలయాన్ని చలికాలం తర్వాత తిరిగి తెరిచేది అక్షయ తృతీయ నాడే. శ్రీక్షేత్రం పురిలో జగన్నాథుడి రథ నిర్మాణానికి కూడా అంకురార్పణ జరిగే రోజు ఈ రోజే. అనంత ఫలితాలు నొసగే శ్రీ మహావిష్ణువు ఈ వ్రతానికి అధినాయకుడు. అందరిలోనూ అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే అది వృద్ధి చెందుతుంది, అక్షయమవుతుంది, తరగని సంపదై ఇంటిలో ఎప్పుడు కూడా నిలిచి ఉంటుందని ఒక నమ్మకంగా కొంటూ ఉంటారు. అలాగే అక్షయ తృతీయ నాడు ఏ చిన్న దానం చేసినా కూడా అది అక్షయమవుతుంది. అంటే తరగని సంపదే మీ వంశాభివృద్ధి జరగడానికి, కుటుంబంలో వారు సుఖ సంతోషాలతో ఎల్లవేళలా ఉండడానికి అక్షయ తృతీయ నాడు ఏ చిన్నపాటి దానం చేసినా కూడా ఇదంతా కూడా ఒక తరగని సంపద ఇంట్లో నిలిచి ఉంటుంది. లక్ష్మి అంటే ఒక డబ్బే కాదండి. ఉన్నంతలో అక్షయ తృతీయ నాడు అందరూ కూడా ఏ చిన్నపాటి దానం చేసినా అది అక్షయమవుతుంది. 2024 సంవత్సరంలో అక్షయ తృతీయ ఏ తేదీన వచ్చింది, పూజ ఏ సమయంలో చేయాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మరి శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖ మాసం శుక్లపక్షంలో మనకి అక్షయ తృతీయ అనేది వస్తుంది. అక్షయ తృతీయ తిథి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది ఇప్పుడు తెలుసుకుందాం. మరి అక్షయ తృతీయ తిథి సమయం మే 10వ తారీఖు 2024 సంవత్సరంలో శుక్రవారం రోజు ఉదయం 4:17 నుండి ప్రారంభమై మరుసటి రోజు అంటే మే 11వ తారీఖున తెల్లవారుజామున 2:50 ముగుస్తుంది. మరి అక్షయ తృతీయ పూజ ఏ రోజున జరుపుకోవాలి అంటే 2024 సంవత్సరంలో అక్షయ తృతీయ పండుగ మే 10వ తారీఖు శుక్రవారం రోజున జరుపుకోవాలి. 2024 సంవత్సరంలో శుక్రవారంతో కూడిన అక్షయ తృతీయ పండుగ వస్తుంది. చాలా విశేషము. ఈ శుక్రవారం వేళ అక్షయ తృతీయ పండుగను అందరూ కూడా జరుపుకోండి. అక్షయ తృతీయ రోజున పూజ ఏ సమయంలో చేయాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. మరి ఉదయం 6 గంటల నుండి 9 గంటల 20 నిమిషముల లోపు పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ ఉదయం పూజ చేయడం కుదరని వారు సాయంత్రం వేళ 5 గంటల 55 నిమిషముల నుంచి రాత్రి 9 గంటల లోపు పూజా సమయం అయితే ఉంది. ఈ సమయాలలో అయితే అక్షయ తృతీయ పూజను చేసుకోవచ్చు. అక్షయ తృతీయ నాడు బంగారము వెండి కొనవలసిన సమయం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఉదయం 10 గంటల 20 నిమిషముల లోపలైతే కొనవచ్చండి. అలాగే సాయంత్రం వేళ కొందాం అనుకున్న వారు 5 గంటల 55 నిమిషముల నుంచి రాత్రి 9 గంటల లోపల. అందరూ కూడా బంగారం వెండి కొనలేకపోవచ్చు, వారందరూ కూడా ఇవన్నీ కొనవచ్చండి. ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులు. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. లక్ష్మీదేవి అమ్మవారు క్షీరసాగర మదనం నుండి ఉద్భవించారు కదా. అమ్మకు సముద్ర ఉప్పు అంటే చాలా ఇష్టం, అంటే రాళ్ల ఉప్పు. ఈ రాళ్ల ఉప్పు ప్యాకెట్ ఒక్కటైనా ఇంటికి తీసుకురావడానికి ప్రయత్నించండి. అలాగే ఈ రాళ్ల ఉప్పు పైన దీపం పెట్టి అమ్మవారి ముందు వెలిగించవచ్చు. దానిని ఐశ్వర్య ఉప్పు దీపారాధన అంటారు. ఇంకా పసుపు, కుంకుమ, మజ్జిగ కవ్వం ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులు. వీటితో పాటుగా తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, గురువింద గింజలు, చిట్టి గాజులు, పసుపు కొమ్ములు, గుండు వక్కలు వీటిలో ఏవైనా సరే కొనవచ్చండి. ఇంకా రాతి గౌరవం సెట్ అయినా సరే, ఇంకా లక్ష్మీ కుబేర కొంచెం అని ఇత్తడి, వెండి, రాగిలో కూడా ఉంటాయి. ఇవైనా కొంటే చాలా మంచిదండి ఈ రోజున. అలాగే అన్నపూర్ణాదేవి అమ్మవారు పెట్టినటువంటిది ధాన్యం బుట్ట. ఇవన్నీ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులు. కాబట్టి వీటిలో ఏమైనా సరే ఒక్కటైనా ఈ రోజున చిన్న వస్తువు అని ఈరోజు కొంటే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. లక్ష్మీదేవి అమ్మవారిని ఎప్పుడు పూజించినా కూడా చేతికి నిండుగా గోరింటాకు పెట్టుకోవడం, చేతికి గాజులు వేసుకోవడం, నుదుటిన బొట్టును పెట్టుకోవటం, అలాగే కాళ్ళకు పసుపు రాసుకోవడం ఇవన్నీ కూడా మంగళకరమేనండి. ఇప్పటి వరకు కూడా అక్షయ తృతీయ నాడు ఏమి కొనాలి, ఏం కొంటే అది అక్షయం అవుతుంది, ఇంట్లో తరగని సంపద నిలిచి ఉంటుందనే విషయం తెలుసుకున్నాం కదా. అలాగే ఈ అక్షయ తృతీయ నాడు ఏ చిన్నపాటి దానం చేసినా కూడా అది కూడా అక్షయం అవుతుందండి. ఏం దానం చేయాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మరి ముఖ్యంగా అక్షయ తృతీయ నాడు మజ్జిగను దానం చేయడం వలన ఉన్నత విద్యా ప్రాప్తి కలుగుతుంది, అన్ని రంగాలలోనూ రాణిస్తారు. అక్షయ తృతీయ నాడు పాదరక్షలు అంటే చెప్పులు దానం చేయడం వలన నరక బాధలు తొలగుతాయట. ఇంకా అక్షయ తృతీయ నాడు వస్త్రం దానం చేయటం వలన ప్రకృతి సంబంధమైన ప్రమాదాల నుండి కాపాడబడతారట. ఇంకా అక్షయ తృతీయ నాడు కుంకుమ దానం చేయటం వలన ఆ ఇల్లాలి సౌభాగ్యం అక్షయమై వెలుగొందుతుందట. అక్షయ తృతీయ నాడు తాంబూలాన్ని అనగా తమలపాకులను దానం చేయటం వలన ఉద్యోగాలలో పదోన్నతులు, వ్యాపార లాభాలు, రాజకీయ నాయకులకు ఉన్నత పదవులు సంప్రాప్తిస్తాయట. ఇంకా అక్షయ తృతీయ నాడు నారికేళము అంటే కొబ్బరికాయను దానం చేయడం వలన వంశాభివృద్ధి కలుగుతుందట. అక్షయ తృతీయ రోజు చేయవలసిన దానాలలో ఉదకుంభ దానము ఎంతో విశిష్టతమైనది.
ఈ రోజున కుంకుమ పువ్వు, కర్పూరం, తులసి, గుండు వక్క, ఇంకా మంచినీరు వీటిలో ఏవైనా సరే ఈ అక్షయ తృతీయ నాడు దానం చేయటం వలన శీఘ్రంగా వివాహం, అలాగే పిల్లలు లేని వారికి సంతానం కలుగుతాయట. కుటుంబం ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండడం, ఆరోగ్యంగా ఉండడం అన్నిటికన్నా ముఖ్యం. కాబట్టి లక్ష్మి అంటే ఒక డబ్బు మాత్రమే కాదండి, ఇల్లు లక్ష్మి కళతో ఉండడం, ఇల్లు ఎల్లవేళలా సుఖశాంతులతో ఉండడం కూడా ఒక లక్ష్మీ కళ లాంటిది. మరి అక్షయ తృతీయ నాడు పూజ ఎలా చేసుకోవాలనే విషయం ఒక నిమిషంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అక్షయ తృతీయ నాడు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత వాకిళ్ళు తుడిచి ముగ్గులు పెట్టుకోవాలి. ఇంటి ప్రధాన గుమ్మాని సింహద్వారానికి నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు వేసి అలంకరణ చేయాలి. లక్ష్మీదేవి అమ్మవారు ఎక్కడైతే శుచి శుభ్రతగా ఉంటుందో ఆ ప్రదేశంలో స్థిరనివాసం ఏర్పరచుకుని ఉంటారని మనందరికీ తెలుసు కదా. కాబట్టి ఎక్కడైతే సువాసన వెదజల్లుతూ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అమ్మవారు స్థిరనివాసం ఏర్పరచుకుని ఉంటారు. కాబట్టి ఇల్లంతా కూడా ఒకసారి మాప్ పెట్టుకోండి. మాప్ పెట్టేటప్పుడు నీళ్ళలో కొద్దిగా రాళ్ల ఉప్పుని వేసి ఇల్లంతా కూడా శుభ్రం చేయండి. అలాగే ఇల్లంతా కూడా ఒకసారి ధూపాన్ని వేయండి. సపరేట్గా పీఠం పెట్టి పూజ అది చేసుకోవచ్చు, లేదా దేవుని మందిరంలో కూడా పూజ అనేది చేసుకోవచ్చు. పూజా గదిలో లేదా పూజ చేసే ప్రదేశంలో కొద్దిగా జవ్వాది పౌడర్ని చల్లండి, చాలా మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇక అలాగే పూజా స్థలంలో ఒక వస్త్రాన్ని పరిచి ఒక పీటకు నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గు వేసి పీటను పెట్టి పీఠం పైన పసుపు రంగు వస్త్రం లేదా ఎరుపు రంగు వస్త్రం, పచ్చ రంగు వస్త్రాన్ని వేసి లక్ష్మీదేవి అమ్మవారి యొక్క పటం కానీ లేదా లక్ష్మీ కుబేరుల యొక్క పటమైనా సరే పూజలో పెట్టుకోవచ్చు. మీకు కలిసం ఆనవాయితీ ఉంటే కలిశాన్ని కూడా పూజలో పెట్టుకోవచ్చండి. ఒకవేళ కలిసం ఆనవాయితీ లేనివారు కూడా ఈ విధంగా అక్షయ తృతీయ పూజలో కలిశాన్ని అయితే పెట్టుకోవచ్చండి. అది ఎలా అంటే, ఒక కలిసం చెంబు తీసుకొని అందులో సగానికి పైగా నీళ్లు పోసి కొద్దిగా పసుపు, కుంకుమ, జవ్వాది పౌడర్, మంగళకరమైన వస్తువులన్నీ వేసి ఒక మామిడి మండ కానీ లేదా 5 తమలపాకులు కానీ పెట్టి ఒక ఇత్తడి ప్లేట్ని పెట్టాలండి. ఇత్తడి ప్లేట్ పైన ఒక తమలపాకు పెట్టి లక్ష్మీదేవి అమ్మవారి యొక్క విగ్రహాన్ని పెట్టాలి. విగ్రహం లేనట్లయితే పసుపు ముద్దను పెట్టి లక్ష్మీదేవి అమ్మవారిగా భావించి ఆవాహనం చేసి లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటానికైనా లేదా ఆ పసుపు ముద్దకైనా పూజ అనేది చేసుకోవచ్చు. సువాసన వచ్చే పువ్వులతో అమ్మవారికి అలంకరణ చేయండి. మీ దగ్గర ఏ పువ్వులున్నా సరే అమ్మవారికే చక్కగా అలంకరణ చేయవచ్చు. కానీ సువాసన వచ్చే పువ్వులతో అమ్మవారికి అలంకరణ చేస్తే అమ్మవారు ఎంతో ప్రీతి చెందుతారు. మీ దగ్గర లక్ష్మీ కుబేర కొంచెమున్నా, అక్షయ పాత్ర ఉన్నా కూడా పూజలో పెట్టుకోండి. ఒకవేళ అక్షయ పాత్ర లేనట్లయితే ఈ రోజున అక్షయ పాత్రని చక్కగా ఏర్పాటు చేసుకుని పూజలో పెట్టి పూజించవచ్చు. ఈ అక్షయ పాత్రను పూజలో పెట్టి పూజించిన తర్వాత మీరు ధనాన్ని భద్రపరుచుకున్న ప్రదేశంలో అక్షయ పాత్రను పెట్టుకోండి. చాలా మంచిది, చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈరోజు అమ్మవారికి పాలతో చేసే నైవేద్యాన్ని లేదా పండ్లు, పాలు ఏవైనా సరే నైవేద్యంగా పెట్టవచ్చు. కానీ విశేషంగా ఈ రోజున ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఉపవాసం ఉంటే మంచిదండి. బ్రహ్మచర్యం పాటించాలి. ధూమపానం చేయకూడదు, మాంసాహారం తినకూడదు.
శీఘ్రంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి అంటే మాత్రం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో అందరూ కూడా పూజించవచ్చు. అక్షయ తృతీయ నాడు కొన్ని చేయకుండా పనులు కూడా ఉన్నాయండి. అవి ఏమిటి అంటే ఎవరితో గొడవలు పెట్టుకోకూడదు, ఎవరిని దూషించకూడదు, ఇంట్లో కూడా గొడవలు పెట్టుకోకూడదు, భార్యాభర్తలు సఖ్యతగా ఉండాలి, పిల్లల్ని కూడా తల్లులు తిట్టకూడదు. కాబట్టి ఇల్లుని ప్రశాంతంగా ఉంచుకుని అమ్మవారిని యందు నిర్మలమైన భక్తితో అమ్మవారిని ఆర్తితో పూజించండి. అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ కలుగుతుంది. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.